Hi hello welcome back to Manasaara homely vlogs. ఇవాళ స్పెషల్ వచ్చేసి Gummadi Chukka fish curry చేసేద్దాం రండి. ముందుగా ఆనియన్స్, టొమాటో, మిర్చిని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఆనియన్ని చిన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ చేప ముక్కలని ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ చేప ముక్కలకు ఉప్పు పసుపు కారం వేసి 20 మినిట్స్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా చేస్తే ఉప్పు కారం ముక్కలకు పట్టేసి పులుసు చాలా టేస్టీగా వస్తుందండి. ఇక ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలని లైట్గా 5 మినిట్స్ వేపుకోవాలి. చేప పులుసు కోసం స్టవ్ పై గిన్నె పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేగాక కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అందులోనే మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేపుకోవాలి. 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఆల్రెడీ ముక్కలకి ఉప్పు కారం వేసి మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి కొద్దిగా ఉప్పు పసుపు అల్లం వేసి వేయించుకోవాలి. ఇలా వేగాక మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలని 2 మినిట్స్ చిన్నగా కలుపుకోవాలి. మనం దోరగా వేయించుకున్న టొమాటో ఆనియన్ ముక్కలని మెత్తగా మిక్సీలో పట్టుకోవాలి. ఈ టొమాటో పేస్ట్ని వేగుతున్న చేప ముక్కలకి వేసి నెమ్మదిగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 గ్లాసెస్ వాటర్ పోసుకొని ముక్కలను గరిటెతో అలా కదలనివ్వాలి. ఇందులో నేనైతే 4 పచ్చిమిర్చిలు వేసుకున్నాను. అలా 20 మినిట్స్ చేప ముక్కలను ఉడకనివ్వాలి. ఇందులో కొద్దిగా ఫిష్ మసాలా యాడ్ చేసుకొని ఫైనల్గా కొత్తిమీరని వేసుకొని 5 మినిట్స్ అయ్యాక స్టవ్ కట్టేయాలి. చాలా టేస్టీ అయిన Gummadi Chukka చేప పులుసు రెడీ అయిందండి. మీరు ట్రై చేయండి. నేను చేసిన చేప పులుసు ఎలా ఉందో లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching.